నేను అంటాను, అప్పగించుకొని, దేవునికి అప్పగించుకొని బ్రతకడం ద్వారా మనం లోకాన్ని జయించగలం, మన శరీరాన్ని జయించగలం, పాపాన్ని జయించగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభువు వారు సిలువకు అప్పగించుకున్నాడు. ఎందుకు? మన పాపము నుండి మనం విడుదల పొందాలి. ఆయన అప్పగించుకున్నాడు, ఆయన అప్పగించుకున్నాడు సిలువకి. మనం దేవునికి అప్పగించుకోలేకపోతున్నాం. మనం దేవునికి అప్పగించుకుంటే, మనం దేవునికి సరెండర్ అయితే, మన లేలే ప్రతి పాపం, ప్రతి లోపం, ప్రతి దోషం, ప్రతి పొరపాటు మనం జయించగలిగిన సామర్థ్యంతో ఉండగలుగుతాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదేమైనప్పటికీ పాపాన్ని గురించిన ఎంత ప్రమాదం పొంచి ఉందో, పాపం ఎంత డేంజరో చాలా విషయాలు నేను మీతో మాట్లాడుతూ పాపాన్ని గురించి వచ్చే ప్రమాదాన్ని గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను. చూడండి, రోమాపత్రిక 5వ అధ్యాయం 16 వచనం. రోమాపత్రిక 5:16. రోమాపత్రిక 5:16.
మరియు పాపము చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్టు ఆ దానం కలుగలేదు. ఏలయనగా తీర్పు ఒక అపరాధముగా వచ్చినదై శిక్షావిధికి కారణమాయెను.
ఎలా అనగా జాగ్రత్తనండి. పాపం మనల్ని శిక్షకు కారకులుగా మారుస్తుంది. పాపం వల్ల వచ్చే జీతం మరణం అని బైబిల్ చెప్తుంది. జాగ్రత్త మనసు పెట్టండి. పాపం వల్ల వచ్చే శిక్ష చాలా ప్రమాదకరం. ఇది ఒక్క మాటలో చెప్పాలంటే ఎంత ప్రమాదం, ఎంత నష్టాన్ని కలిగిస్తుందో మనం జాగ్రత్తగా వాక్యాన్ని చూద్దాం. చూడండి, రోమాపత్రిక 3:23 కలిగే నష్టం ఏంటో చూడండి. రోమా 3:23.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొంద.
అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు మనకు ఒక మహిమను ఇచ్చాడు, మనిషికి ఒక మహిమనిచ్చాడు. అంటే ఆ మహిమ ద్వారా ఆయన మహిమపరచబడాలని. ఇప్పుడు గమనించండి, ఒక తాగుబోతుడు విలువ ఉంటుందా? బాగా తాగి ఎట్టబడితే అట్ట మాట్లాడే వ్యక్తి, గందరగోళం చేసే వ్యక్తికి విలువ ఉంటుందా? పనికి మాలిన పనులు చేసే వ్యక్తికి విలువ ఉంటుందా? ఏం విలువ ఉంటుంది? విలువ తక్కువ పనులన్నీ చేస్తుంటే విలువ ఉండదు. పాపం మనల్ని విలువ లేకుండా చేసేస్తుంది. మన విలువ అంతా కూడా పోద్ది. దేవుడిచ్చిన మహిమను పొందలేకపోతున్నాం. పిల్లల ఎదుట విలువ ఉండదు, భార్య ఎదుట విలువ ఉండదు, సమాజం విలువ ఉండదు, అలాగే కుటుంబ సభ్యుల మధ్య విలువ ఉండదు, బంధువుల మధ్య విలువ ఉండదు. విలువ తక్కువ పనులని మనం చేస్తాం. దానివల్ల నష్టపోయేది ఎవరంటే మనమే. అది దేవునికి దుఃఖాన్ని కలిగిస్తుంది. దేవుడు ఎందుకు చేశాడు మనల్ని? మన ద్వారా ఆయన మహిమపరచబడాలని. ఎందుకు చేశాడు నిన్ను? నీ ద్వారా నా ద్వారా దేవుడికి ఏం రావాలి? మహిమ రావాలి, ఘనత రావాలి. ఆయన మహిమను పొందేటట్టు మన బ్రతుకులు ఉండాలి. దాని కొరకే దేవుడు మనలను పుట్టించాడు.
ఆయన ఎందుకు పుట్టించాడు అంటే దేవునికి మహిమ రావాలి. ఆ మహిమలో ఉన్న విషయం ఏంటంటే నువ్వు కనపరచబడతావు, నీ కుటుంబం కనపరచబడుద్ది, నీ జీవితం కనపరచబడుద్ది, విలువ కలిగి బ్రతుకుతావు. ఒక తాగుబోతుడు మారితే ఆ బజార్ వాళ్ళు సాక్ష్యం చెప్తారండి. ఓ పనికి మాలోడు మారితే ఆ బజార్ వాళ్ళు సాక్ష్యం చెప్తారు. ఒకప్పుడు వీడు తాగితే మామూలు గోల కాదండి, అసలు రచ్చ రచ్చ, అసలు రోజు గొడవలే, రోజు గందరగోళాలే, అసలు ఎవడిని ఏమంటాడో తెలీదు, ఎవడు వాడు తన్నేదా చేస్తాడే వారాలు, గందరగోళం, అసలు నిద్ర ఉండదు, అసలు బజార్ మొత్తం గోల గోల చేస్తాడు. అడు మనిషి కామైపోయాడండి. ఏందిరా అబ్బాయి అంటే ప్రార్థన పోతున్నాడట, చక్కగా ప్రార్థనకు వెళ్తున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు, చక్కగా మంచిగా బ్రతుకుతున్నాడు. ఒకప్పుడేమో అసలు ఆ మాసిపోయిన సొక్కా వేసుకొని, మాసిపోయిన లుంగి వేసుకొని, దాన్ని ఎగేసుకోండి జనాలు మీద పోయి ఆ కంపుకి సచ్చేవాళ్ళు జనాలు. ఇప్పుడు శుభ్రంగా బట్టలు వేసుకుంటున్నాడు, శుభ్రంగా తలదూకుంటున్నాడు, కమ్మగా మంచిగా మాట్లాడుతున్నాడు. ఒక రూపాయి వస్తే ఎప్పుడు చూసినా కూడా పోయి ప్రసాద్ కట్టి వస్తాడు. ఎవరికి? ప్రసాద్కి. ఈ ప్రభుత్వ సారా దుకాణాలు కట్టడం సరిపోతుంది. ఈ అందుబాటులోకి వచ్చిన తర్వాత మరీ దారుణం అయిపోయిందండి. ప్రతి ఓడు తాగడమే, ప్రతి ఓడు తిరగడమే. అసలు ఏడాడు ఉంటున్నారా అంటే సాయంత్రం అయ్యేలోపు ఏదో మరి ఎమర్జెన్సీ మెడిసిన్ అన్నట్టుగా ఆ మెడికల్ షాప్లో పోతే ఈ నరాలు పనిచేయమన్నట్టుగా ఆడిపోయి తగలాడుతుండ్రు. ఎంత దారుణం అండి. ఎన్ని యాక్సిడెంట్లు, ఎన్ని గందరగోళాలు, ఎన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి. భలే విచిత్రమైన పరిస్థితులు, దారుణం. త్రాగుడు ఒక మహమ్మారిగా మారిపోయింది, ఒక వ్యాధిగా మారిపోయింది, ఒక వ్యసనంగా మారిపోయింది, ఒక జోదంగా మారిపోయింది. జీవితాలు నాశనం చేస్తున్నారు. చాలామంది త్రాగుడు మానుకొని శుభ్రంగా ప్రార్థనకు వస్తా భక్తులు పెట్టుకొని దేవుని సేవ చేస్తున్నారు, సేవకులకు సహకారంగా ఉంటున్నారు, సంఘంలో మంచిగా ఉంటున్నారు, సంఘంలో సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటున్నారు, విలువ ఉందండి. అంటే మనం పాపం చేయడం వలన దేవుడిచ్చిన మహిమను పోగొట్టుకుంటున్నాం. దేవుడిని ఘనత ఇచ్చాడు, దేవుడికి విలువ ఇచ్చాడు. మన జీవితాలు విలువ తక్కువ ఎవరికి చేయలే, విలువ తక్కువ జీవితాలు ఎవరికి ఇవ్వలే. నువ్వు చేసుకోవడమే, నువ్వు తెచ్చుకోవడమే, నువ్వు నడిచే విధానంలోనే పొరపాటు, నువ్వు చేసే విధానంలో పొరపాటు ఉంది. కనుక అది దేవుని మహిమను దొంగలించేటట్టుగా చేస్తుంది. దేవుని మహిమ నీ జీవితంలో కనబడకుండా నీ జీవితంలో ఘనత విలువ లేకుండా చేస్తుంది. నోరు తెరితే బూతులు మాట్లాడేవాళ్ళు, అసలు బూతులు కాదు ప్రొఫెసర్ లేక అసలు నోరు తెరితే అసలు బూతులు చెట్టాయే, అసలు మామూలు కాదు. అటువంటి మనుషులు బూతులు మానుకొని సభ్యంగా మాట్లాడుతుంటే, మంచిగా మాట్లాడుతుంటే అవతలోడికి ఆశ్చర్యం, ఎలా వచ్చింది ఈ మార్పు? ఆశ్చర్యం, దేవుని దగ్గరికి వచ్చిన మార్పు ఇది. కానీ దరిద్రం ఏంటంటే దేవుని దగ్గరికి వస్తున్నా, దేవునితో బ్రతుకుతున్నా, దేవుని వాక్యం వింటున్నా, దేవుని దగ్గరికి వచ్చిపోతున్నా, మన జీవితంలో మార్పు ఎందుకు రావట్లేదు? నేను అంటాను, దేవుని దగ్గరికి వస్తుంది సరి చేసుకోవడానికైతే, దిద్దుకోవడానికైతే దేవుని మహిమ, దేవునికి ఇచ్చిన మహిమను ఖచ్చితంగా పొందుకుంటావు, నీ జీవితాన్ని సార్థకం చేసుకుంటావు, నీ జీవితానికి విలువ.
ఘనత అండి. ఏ ఘనత లేని గాడిద ఘనత వచ్చింది. ఎవరు ఎక్కితే? యేసు ప్రభు ఎక్కితే. నీ జీవితంలో కూడా ఘనత లేని నీ జీవితానికి ఘనత రావాలంటే యేసు ప్రభు నీ జీవితంలో ఉండాలి. ఎంత దారుణం అయిపోతున్నారా అంటే మత్తయి సువార్త 12వ అధ్యాయంలో ఒక మాట ఉంది. ఒకడికట్ట దెయ్యం పట్టిందట, బాగైన తర్వాత ఇల్లు బాగు చేసి శుభ్రం చేసి అమర్చిందట. ఈడు ఇక శుభ్రంగా ఉందని చెప్పేసి వదులుకున్న దెయ్యమట నీళ్ళు లేని స్థలాల్లో తిరిగి విశ్రాంతి దొరకనందున మరలా వెనక్కొచ్చి ఏ ఇల్లు వదులుకుందో ఎవరు వదిలిపెట్టిందో వాడి దగ్గరికి వచ్చి చూస్తే శుభ్రంగా అమర్చి ఉందని మరీ ఎక్కువ చెడ్డ దెయ్యాలు తీసుకొచ్చి కూర్చుందట లోపల. వీడి పరిస్థితి మొదటి స్థితి కంటే ఎట్లా ఉంటుంది? మరీ దారుణం అంటే. వీడు ప్రార్థనకి వెళ్ళకముందు అర్రా కొర తాగేవాడు, ప్రార్థనకి వెళ్ళిన తర్వాత కొద్ది రోజులు బాగానే ఉన్నాడు. ఇప్పుడు మానుకొని ఇప్పుడు రచ్చులు రచ్చులో దొర్లుతున్నాడు. అప్పుడు కంటే ఇప్పుడు మరీ దారుణం అయ్యాడు రా. ఇదేగా సాక్ష్యం, ఇదేగా జీవితం. ఎప్పుడు గమనానికి వచ్చేది మనం? ఎప్పుడు గ్రహింపులోకి వచ్చేది? ఎప్పుడు దేవుడు మనకి ఇచ్చిన మహిమను దాన్ని నిలుపుకొని మన జీవితాన్ని సార్థకం చేసుకుంటాం? దేవుడు దుఃఖపడుతున్నాడు. దేవుడు తన మహిమ కొరకు మనల్ని చేశాడు. నీ ద్వారా దేవునికి మహిమ రావాలి, దేవుని నామం కనపరచబడాలి. దేవుని నామం దూషించబడుతున్నా, దేవుని నామం అవమానపరచబడుతున్నా, దేవుని నామం గేలి చేయబడుతున్నా మన భక్తి సార్థకం కాదు. మన భక్తి మనకు లాభ సాధకంగా మారదు. మన భక్తి మనకు ప్రయోజనకరంగా ఉండదు. నువ్వు ఎన్ని తిప్పలు పడు, ఎన్ని సంఘాలు మారు, ఎంతమంది దగ్గరికి వెళ్ళిపో, ఎన్నైనా చేయి, నీ జీవితంలో మార్పు రాకపోతే దేవుని ఆశీర్వాదానికి వారసుడిగా మనం మారలేం. దేవుడు పిలిచాడు, పాపంలో మనల్ని దేవుడు పిలిచాడు, లోకంలో మనల్ని పిలిచాడు, పేరు పెట్టి పిలిచాడు, నీ స్థితిని మార్చాడు, నీ పరిస్థితులన్నీ కూడా దిద్దాడు. మరలా కావాలనే కావాలనే లోకానుసారం బతికితే దేవుడు కూడా ఏం చేయలేడు, మౌనమైపోతాడు. దాని ప్రతిఫలం నువ్వు అనుభవిస్తావు, దాని నష్టం నువ్వు అనుభవిస్తావు, దానివల్ల కలిగే ఆ ప్రతిఫలం అనుభవిస్తూ బతుకుతావు. దానికి దేవుడు బాధ్యుడు కాడు. బైబిల్ చెబుతుంది, దేవుడు అనుగ్రహించిన మహిమను మనిషి పొందలేకపోతున్నాడు. దేవుడు మనకు ఒక విలువ ఇచ్చాడు, మనిషికి ఒక విలువ ఉంది. ఆ విలువను కాపాడుకునే ధన్యత ఎక్కడుందంటే పాపానికి చిక్కబడకుండా, పాపానికి అప్పగించబడకుండా, పాపానికి బానిసలుగా మారకుండా మనం కట్టుకోవడం వల్ల మనం దేవుని కొరకు నీతిగా నిలవగలుగుతాము.